ఈరోజు సరదాగా గోదావరి తీరానికి వెళ్ళామండి. అక్కడ దూరంగా వెళ్తున్న పడవ, మెట్లను కొట్టుకుంటున్న కెరటాలను చూసి చాలా హ్యాపీ అనిపించింది. అలాగే ఒకసారి వీడియో తీసేద్దాం, మన వాళ్ళకి షేర్ చేసేద్దాం, నచ్చిన వాళ్ళు ఎంతమంది లైక్ చేస్తారో చూసేద్దాం అని నేనైతే వీడియో తీశాను. ఈ వీడియో కింద ఇంకొక వీడియో ఉంది. అక్కడైతే చేపల మార్కెట్ పక్కనే ఉంది, హోల్సేల్ చేపలు అన్నమాట. ఇది చేపల పాట రేవు అంటారు. ఆ చేపలు కూడా అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ చూస్తున్నప్పుడు మాట్లాడడం కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ పెద్దగా ఏం అవసరం ఉండదు కదా. అవును, చూసేయండి మీరైతే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.